హాయ్ హలో నమస్తే బా. శ్రీనివాస మండీలో అయితే కాయ అయితే బాగానే దిగింది. ఓ రెండు మూడు లాట్ల వరకు ఉన్నట్టు కనబడుతోంది. ఇంకా జిఎల్టీలో కూడా ఒకటి రెండు లాట్లు ఉంది. అలాగే ఎస్ఎంబిలో ఇటుపక్క స్టాక్ అయితే కనబడుతుంది. ఇంకా అటుపక్క కార్ ఉండే చోట వివిఆర్ మండి, అక్కడ కూడా కాయ అయితే కనబడుతుంది. ఇక ఇటుపక్క కేజీఎన్లో ఇవాళ ఏమో తక్కువ కనబడుతుంది. ఓకే, ఎంఆర్ మండి, ఎంఆర్లో కూడా ఒకటి రెండు లాట్లు అయితే కనబడుతుందండి. ఓకే రండి, మిగతా మండీల్లో కూడా చూసేద్దాం ఎలా ఉంది ఏమైనది. సిఎంఏ సిఎంహెచ్లో ఒకటి రెండు లాట్లు అయితే కనబడుతుంది. ఇంకా ఇటు పక్క వస్తే ఎస్జిఎస్ మండి ట్రిపుల్ ఏ, ఇక్కడ కూడా ఒకటి రెండు మూడు లాట్లు అయితే కనబడుతున్నాయి. రండి టీవీఎస్ మండి దగ్గర పోదాం. హాయ్ హలో నమస్తే బా. మదనపల్లి మార్కెట్లో అయితే వచ్చేసినాము. చూడండి టీవీఎస్ మండి దగ్గర ఉన్నాము. షెడ్ కింద అయితే కాయ అంతా ఫుల్గా ఉంచారు. ఓకే, టైం అయితే ఐదున్నర దాటిపోయి ఆరు గంటల వైపు వెళ్తుంది. ఓకే, షెడ్ కింద అయితే ఫుల్గా పెట్టారు. ఇంకా ఓపెన్ ప్లేస్లో కూడా ఇవాళ అయితే కాయ అయితే ఉంచారండి. ఇదిగోండి ఓపెన్ ప్లేస్లో కాయ అయితే పెరిగింది ఇవాళ టీవీఎస్ మండీలో. కవర్లన్నీ కప్పి ఉంచారు. ఓకే, మిగతా మండీల్లో కూడా చూసేద్దాం రండి. మొత్తం అంతా ఓవరాల్ దిగుమతి ఎలా ఉంది, ఏమి ధరలు ఎలా ఉండొచ్చు అంతా కూడా మీకు చెప్పేస్తాను. రండి పదాం. ఎంఆర్ఎం మండి ఇక్కడ కూడా స్టాక్ అయితే దింపారండి, కొంచెం కనబడుతుంది. రండి ఇంకా చూద్దాం. జీపీఆర్లో ఇవాళ అయితే చాలా తక్కువ కనబడుతుంది. ఓకే రండి మిగతా మండీల్లో కూడా చూద్దాం. భాగ్యలక్ష్మిలో ఒకటి రెండు లాట్లు ఉన్నాయి. అలాగే మాలిక్ మండీలో కూడా ఒక లాట్ వరకు అయితే కనబడుతుంది. ఇటు పక్క చూస్తే మదీనా మండీలో ఇవాళ అయితే ఫుల్గా కనబడుతుంది. జై భారత్ మండీలో ఒకటి రెండు లాట్లు ఉన్నాయి. రెండు మిగతావన్నీ చూద్దాం. ఎస్టీఎం మండీలో కూడా ఇవాళ అయితే కనబడుతుంది స్టాకు. రెండు మిగతా మండీలో చూద్దాం. వీరభద్ర మండీలో కూడా మూడు లాట్లు నాలుగు లాట్ల వరకు అయితే కనబడుతుందండి. జనతా మండీలో ఒక ఇరవై బాక్సులు ఏమో పెట్టారు. రెండు మిగతా చూద్దాం. మౌలాలీలో కూడా కాయ అయితే పెట్టారు. ఇటు పక్క వెంకటేశ్వర ఎస్ఎల్విలో కూడా కాయ అయితే దిగింది. ఓకే, ఇంకా పద్మావతిలో కూడా పెట్టారు, కవర్లు కప్పించారు ఇక్కడ. ఎంఎండిలో కూడా కాయ అయితే బాగానే కనబడుతుందండి. ఓకే, ఈరోజు దిగుమతులు ధరలు ఎలా ఉన్నాయి అంటే దిగుమతులు అయితే ఓవరాల్గా కొద్దిగా పెరిగినట్లు అనిపిస్తుంది, ఫైవ్ టెన్ పర్సెంట్, అంతకు మించి ఏం పెరగలేదు. ఓకే, ధరలు ఈరోజు పదకొండు నుంచి పదహైదు వందల లోపు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి ధరలు. ఓకే అండి, ఇంకా ఇటు పక్క చూస్తే ఎంఎస్ఆర్ మండిలో కూడా ఒక లాట్ అయితే దింపినట్లు కనబడుతుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బటన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. ఓకే, మరి మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.